ఈ కథ నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఎందుకంటే ఇది విజయవంతుడి కథ కాదు. ఓడిపోతున్నానని అనుకున్న ఒక సాధారణ వ్యక్తి కథ. ఈ రోజు నువ్వు నిరాశలో ఉన్నావా? నీ ప్రయత్నాలకు ఫలితం రావట్లేదా? అయితే ఈ కథ పూర్తిగా విను. ప్రశాంత్ సాధారణ కుటుంబం నుంచి వచ్చిన యువకుడు. చదువులో బాగానే ఉన్నాడు. కాని ఫలితాలు రావడం లేదు. ఒక ఉద్యోగానికి అప్లై చేశాడు. ఉద్యోగం రాలేదు. ఇంకొక ఉద్యోగం, అది కూడా రాలేదు. ఇంట్లో వాళ్ళు అడుగుతారు, ఏమైంది ఇంకా? బయట వాళ్ళు అంటారు, నీ లైఫ్ సెట్ కాదు. అద్దంలో తనని చూసుకుని ప్రశాంత్ అనుకున్నాడు, నాతోనే ఎందుకు ఇలా జరుగుతోంది? ఒక రాత్రి అందరూ నిద్రపోతున్నారు. ప్రశాంత్ మాత్రం మేల్కొన్నాడు. ఫోన్ స్క్రీన్లో ఇతరుల విజయాలు, తన చేతిలో మాత్రం శూన్యం. అప్పుడే మనసులో ఒక ఆలోచన, ఇంత కష్టపడినా ఫలితం లేకపోతే ఇక ప్రయత్నించడమెందుకు? కన్నీళ్లు వచ్చాయి, కాని బయటకు రావు. అదే రాత్రి తన జీవితంలో మొదటిసారి అతను నిజంగా అలసిపోయాడు. మరుసటి రోజు ప్రశాంత్ ఒక పార్క్లో కూర్చున్నాడు. అక్కడ ఒక వృద్ధుడు మాట్లాడాడు. వృద్ధుడు అన్నాడు, నువ్వు ఓడిపోతున్నావని అనుకుంటున్నావు, కాని నిజంగా నువ్వు ఇంకా నేర్చుకుంటున్నావు. ఒక చెట్టు గుర్తుందా? పండ్లు రావడానికి సంవత్సరాలు పడతాయి. విత్తనం నాటిన రోజే ఫలితం కోరుకుంటే అది నీ తప్పే. ఆ మాటలు ప్రశాంత్ గుండెల్లో పడ్డాయి. ఓటమి శిక్ష కాదు, అది శిక్షణ. ఈసారి ప్రశాంత్ పెద్ద నిర్ణయాలు తీసుకోలేదు. రోజుకు ఒకటి గంట నేర్చుకోవడం, ఒకటి గంట చిన్న స్కిల్ మెరుగుపరచడం, ఎవరికీ చెప్పకుండా కష్టపడటం. ఫలితం వెంటనే రాలేదు. కాని అతను ఆగలేదు. రోజులు, నెలలు. ఒకరోజు చిన్న అవకాశం వచ్చింది. ముందులా కాదు. ఈసారి అతను సిద్ధంగా ఉన్నాడు. ప్రశాంత్ విజయం సాధించాడా? అవును. కాని అంతకంటే ముఖ్యంగా తనమీద నమ్మకం తిరిగి వచ్చింది. ఇప్పుడు అతను అర్థం చేసుకున్నాడు. ప్రతిసారీ నేను ఓడిపోతున్నాననుకున్నాను, కాని నిజానికి నేను తయారవుతున్నాను. విజయం ఒక్కరోజులో రాదు. అది నిశ్శబ్దంగా తయారవుతుంది. ఈ కథలో ప్రశాంత్ నువ్వే. గుర్తుంచుకో, నువ్వు ఆలస్యం అవుతుండొచ్చు, కాని తప్పు దారిలో కాదు. ఆగపోవడమే నిజమైన ఓటమి. ప్రతిసారీ ఓడిపోతున్నావా? అయితే నువ్వు గెలుపుకి చాలా దగ్గర్లోనే ఉన్నావు. ఈ వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.